అద్దం పగిలితే శబ్దం వస్తుంది, కానీ గుండె పగిలితే నిశ్శబ్దమైపోద్ది. వేదన కలిగితే, బాధ కలిగితే మనసులో ఉన్న మనుషులకు చెప్పుకోగలుగుతాం, కానీ మనసులో ఉన్న మనుషులే గాయాన్ని రేపితే ఇంకెవరికి చెప్పుకుంటామండి? వింటున్నారా నేను చెప్పే మాట? వేదన కలిగితే, బాధ కలిగితే మనసులో కొందరు ఉంటారండి, వాళ్ళతో చెప్పుకుంటామండి. మరి ఆ మనసులో ఉన్న మనుషులే గాయపరిస్తే ఇంకెవరితో చెప్పుకుంటామేంటి? నీకు ఎట్లా తెలుసండి ఇంత ఖచ్చితంగా చెప్తున్నారు అంటారేమో. నమ్ముకున్న వాళ్ళు అమ్ముకుంటే వదకు తేబడిన గొర్రె పిల్లలా వెళ్ళిన యోసేపు చరిత్ర మనకు చెప్పట్లేదా? యోసేపు చరిత్ర మనతో చెప్పట్లేదా? అది మబ్బు దినం, ఎవ్వరు కానరాని నిసీది. అందుకే ఈ సంవత్సరం కొత్తగా ఈ పాటలో కూడా ఆ మాటలు మీరు చూస్తారండి. దేహానికి గాయమైతే కుదుట పడుతుంది, ఎవరో సహాయం చేస్తారు, మేలు కలుగుతుంది. మరి గుండెకే గాయమైతే గుండె గాయాన్ని చూడగలిగిన వాడు ఎవడున్నాడండి? ఆ గుండెకు కలిగిన గాయమే ఒక గేయం. ఆ గేయమే ఈ సంవత్సరానికి మనందరికీ ఒక పాఠం. నేల కొరిగిన జీవితాన్ని, నేల కొరిగిపోయిన జీవితాన్ని లేవనెత్తే శ్రద్ధ ఎవడుకుందండి? ఫలించే చెట్లకు వెళ్ళి ఫలాలు చూస్తారు, కానీ వాలిపోయిన మొక్కను పట్టించుకునే నాదుడు ఎవడున్నాడండి?